నా మనసులో ఒక భారం ఉంది చాలా కాలం నుండి. నా మనసులో నాకు భారం ఏంటంటే, పేదవారిని, రోడ్ల మీద అడుక్కునే వారిని, ఈ రైల్వే స్టేషన్ల దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర అక్కడ ఉంటారు కదండి, అలాంటి వారికి మనం చేతనైన సహాయం మనం చేయగలగాలి. మనం ఏదో ఒకటి మన దగ్గర ఉన్నది మనం ఇవ్వగలగాలి. కొంతమంది నిర్దాక్షిణ్యంగా వీళ్ళు బ్రతిమలాడుతూ ఉంటే కూడా పట్టించుకోరు. కొంతమంది అడుక్కు తినే వాళ్ళు, అడుక్కునే వాళ్ళు, ఆ పేదవారు, ఆ బీదలు ఏమంటే ఏమంటే టీ కొట్ల దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర, రోడ్ల దగ్గర అక్కడిక్కడ వాళ్ళు బ్రతిమలాడుతుంటే కూడా కొంత పట్టించుకోరు, కామ్గా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నా మనసు ఏంటంటే, అలాంటి వారు ఎవరు వచ్చి చేజాపినా మన దగ్గర నా దగ్గర ఉంటే వద్దు, లేదు, ఇవ్వను అని చెప్పకూడదు అని ఒక ఒక సిద్ధాంతం, ఒక ఒడంబడిక నేను అలా చేసుకున్నాను. నేను నా భారము, నా మనసులో ఒక భారం ఏంటంటే, కనీసం అట్లీస్ట్ నెలకు ఒక్కసారైనా అలాంటి అడుక్కునే వాళ్ళకి, రోడ్ల మీద ఉండే వాళ్ళకి, బస్ స్టాండ్లో తిరిగే వాళ్ళకి, దిక్కు దశలేని వారికి పిల్లల కనీసం ఏ దుప్పట్లో మంచి ఆహారము, మన చేతనైంది ఏదో ఒకటి నెలకు ఒక్కసారైనా చెయ్యాలి అనే ఒక తపన, అది ఆశ చాలా కాలం నుంచి నా మనసులో అది ఎప్పుడు మండుతూ ఉంటుంది. నా ఆశ అంతా అలాంటి వారికి ఏదో ఒకటి మనం చెయ్యాలి. అలాంటి వారికి అది చాలా శ్రేష్టమైన సేవ అండి. మీకు తెలుసా, బైబిల్ ఉంది, నిజమైన భక్తి ఏంటంటే దిక్కులేని వారిని జ్ఞాపకం చేసుకోవడము, కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోవడము, అది నిజమైన సేవ, అది నిజమైన భక్తి. అది తండ్రి అయిన దేవుని ఎదుట నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను పరామర్శించుట. ప్రభువా, నన్ను ఆర్థికంగా బలపరుచు, నన్ను ఆర్థికంగా బలపరచు, ఖచ్చితంగా నెలకి ఒక్కసారి ఇలాంటి వారికి నేను చేతనైంది నా సహాయం నేను చేస్తాను, ఏదో ఒకటి వారికి ఏది అవసరమో అది నేను చెయ్యాలి ప్రభు. అలాంటి ఆలోచనలతో ఉంటుంటా. ఎప్పుడు నా మనసులో ఆలోచనలు ఎప్పుడు నన్ను మండిస్తూ ఉంటాయి. నన్ను మొన్న నంద్యాల నుంచి ఇట్లా నెల్లూరుకు వచ్చే రోజు, ఆ రోజు నంద్యాల బస్ స్టాండ్లో ఉన్నాను. నైన్ థర్టీకి బస్సు వస్తుంది, బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. అక్కడ కూర్చున్నప్పుడు చాలామంది అక్కడ రాత్రి అడుక్కునే వాళ్ళు అక్కడికి వస్తారు బస్ స్టాండ్లోని వచ్చి, నాకు అలవాటు కదా, కొన్ని ఏళ్ళ నుంచి గమనిస్తూ ఉంటాను అక్కడ వాళ్ళని. రా కరెక్ట్ అదే టైంకి వాళ్ళు వచ్చి ఆ అడుక్కుతున్న వాళ్ళందరూ అక్కడ వచ్చి వారి ఆ దుప్పట్లు పరుచుకొని అక్కడే తింటా, చాలా గలీజ్గా ఉంటుంది, అక్కడే తింటా అక్కడే పడుకుంటూ ఉంటారు.
మొన్న నేను మంగళవారం రోజు ఊరు అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఆ బస్ స్టాండ్లో ఒక ఆమె కనపడిందండి, అడుక్కుతినామి. చాలా ముసలామి, చాలా ముసలామి బిళ్ళరా. ఆ గిన్నెలు ఆ దుప్పట్లు అంతా ఆడేసుకొని బైబిల్ చదువుకొని ప్రార్థన చేస్తూ ఉంది ఆమె. ప్రార్థన చేస్తూ ఉంది. నేను అటు వెళుతూ వెనక్కి వచ్చేసి మళ్ళీ నా చూపు అంతా ఆమె మీద పడిపోయింది. దగ్గరికి వెళ్ళి ఆమె ఏం ప్రార్థన చేస్తుంది విందామని అలా చూపు పెడితే ఆమె ప్రార్థన చేస్తుంది, బీదలను జ్ఞాపం చేసుకోండి, పేదలను జ్ఞాపం చేసుకోండి, చెవిటి వారిని జ్ఞాపం చేసుకోండి, కుంటి వారిని జ్ఞాపం చేసుకోండి అని ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. ఆమె ప్రార్థన నన్ను ఏడిపించింది అంటే నన్ను నన్ను ఏడిపించింది. నేను గమనిస్తూ ఉన్నాను, అలాగే గమనిస్తూ ఉన్నాను. ఆయన ప్రార్థన చేసుకున్న తర్వాత, ఆ ప్రార్థన ముగించిన తర్వాత లేచిందండి. లేచి ఇంకా మొదలెట్టింది. ఇంకా ఏంటి, బాబు సహాయం చేయండి, బాబు సహాయం చేయండి. చూడండి, ఆమె అడుక్కోవడానికి కూడా ప్రార్థన చేసుకుని మొదలుపెట్టింది. అడుక్కుతినామె. నాకు అసలు ఏడ్చేసి ఆ బస్సులో నేనైతే ఆ రోజు ఆయన ప్రార్థన చేసుకొని ఇలాంటి వాళ్ళందరికీ జ్ఞాపం చేసుకోండి అయ్యా అని ప్రార్థన చేసి, ఈ ప్రార్థన చేసుకున్న తర్వాత అప్పుడు లేచి ఆ బస్ స్టాండ్ ఆ మూల నుంచి ఈ మూల దాకా అందరు అడుక్కుంటా ఉంది. అడుక్కుంటూ అడుక్కుంటా ఆమె అంటుంది, యేసు ప్రభువా నీకు స్తోత్రం, యేసు ప్రభువా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, మరణాత నీకు స్తోత్రం, ఆయన నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరి దగ్గర అలా మాట్లాడుకుంటూ సువార్త చెప్పుకుంటూ అడుక్కుంటా ఉంది ఆమె. కొంతమంది చీ కొడుతున్నారు, కొంతమంది తిడుతున్నారు, కొంతమంది సహాయం చేస్తున్నారు. పిల్లరా, నేను మౌనంగా ఉన్నాను. ఆమె వెళ్ళిపోయేసరికి నా మనసు ఉండబట్టలేకపోయింది. ఎట్టబోయిందామని చెప్పేసి ఆమెను ఎత్తుకుంటూ మళ్ళీ వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోయి ఆమెను చూస్తూ ఉంటే నా దగ్గర కొంత అమౌంట్ ఉంటే, ఎంత అమౌంట్ నేను చెప్పను, కొంత అమౌంట్ ఉంటే ఆమె చేతిలో పెట్టేశాను. పెట్టేసి నీకోసం ప్రార్థన చేస్తానమ్మా అని చెప్పి వచ్చానండి. అక్కడెక్కడో ఆ మూలకి ఉందా ఆమె. నేను అక్కడ ఇచ్చి సైలెంట్గా తెలియకుండా ఒక లాస్ట్ మూలకు వచ్చి మా స్టేషన్ ఆ స్టాప్ దగ్గర కూర్చున్నాను నేను. ఆమె అక్కడి నుంచి అడుక్కుంటూ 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 ఆ వరుసలో సరికి మా వరుస దాకా వచ్చింది. వచ్చి నన్ను చూసింది. నన్ను చూసి ఆ చుట్టుపక్కలందరికీ, అయ్యా ఈయన ఎవరో కానీ ఇంత సహాయం చేశాడు, ఇంత డబ్బులు చేశాడు నాకు అని అందరూ చాటింపేస్తూ ఉంది. నాకు భయం వేసిపోతా ఉంది, నాకు సిగ్గేస్తుంది, నాకు ఎవరు నన్ను ఏమైనా అనుకుంటారేమోనని. ఆమె అంటుంది, ఇదిగో ఇంత డబ్బులు ఇంత అమౌంట్ నాకు ఇచ్చాడా ఈయన అని అందరూ చెప్తా ఉంది ఆమె. అందులో ఒకడు వచ్చి, పోమ్మా, అందరూ అతనిలాగా దాంద్రమా చేసేవాళ్ళు ఉంటారా ఏంటి నీకు, పో అని కసరుతా ఉన్నాడు ఆమెను. బిళ్ళరా, అలా ఆమె చెప్పిన తర్వాత నాకు దండం పెట్టింది, నేను నీకోసం ప్రార్థన చేస్తానమ్మా అని చెప్పాను. అది అయిపోయిన తర్వాత ఆమె ప్లేస్కి వెళ్ళింది, మరలా ప్రార్థన చేసుకుంది. అప్పుడు అన్నం తినడం, ఒక కవర్లో అన్నం ఇస్తే అది అన్నం తినడం స్టార్ట్ స్టార్ట్ చేసిందండి. అంటే నాకు ఏం నేర్పించిందంటే ఆమె ఆమె ప్రార్థన చేసుకొని తన పని స్టార్ట్ చేసింది. తర్వాత ప్రార్థన చేసుకొని అన్నం తినింది. అప్పటికి టైము తొమ్మిదిన్నర. ఆ చుట్టుపక్కల అడుక్కుతిన్న వాళ్ళందరూ తినేసి పడుకునేశారు. అడుక్కొని వచ్చి ప్రార్థన చేసుకొని అప్పుడు ఆమె అన్నం తిన్న స్టార్ట్ చేసిందండి. నేను చెప్పే ఈ అమ్మాయితో, ఇలాంటి వాళ్ళని బట్టి మనం బలపరచబడాలి, ఇలాంటి వాళ్ళని బట్టి మనం ధైర్యపరచబడాలి. ఆమెకి ఎవరూ లేరు. ప్లాట్ఫామ్ బస్ స్టాండ్లో అడుక్కు తినామె, అడుక్కు తినామే అంత ధైర్యంగా దేవుని కోసం జీవిస్తుంది. మనం ఎందుకు కొన్నిసార్లు కృంగిపోతూ ఉంటాం? మనం ఎందుకు కొన్నిసార్లు ఏడుస్తుంటాం? ఎందుకు మనం మనం అధైర్యపడుతూ ఉంటాం? కొన్ని కొన్నిసార్లు దిగులు పడుతూ ఉంటాం మనం. చూడు ఆమెను చూడు, ఆమెను చూసి మనం ధైర్యపరచబడాలి, ఆమెను చూసి మనం బలపరచబడాలి. అడుక్కు తినే ఆమె కూడా దేవుడి మీద ఆధారపడి ప్రార్థన చేసుకుని అడుక్కుంటుంది, ప్రార్థన చేసుకుని భోజనం చేస్తుందండి. నిజంగా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో భూమి మీద కదా. ఇలాంటి వాళ్ళు భూమి మీద ఎంతమంది ఉంటారో దేవుని బిడ్డలారా. నా మనసులో ఒక తపన, ఒక ఆశ ఏంటంటే, అలాంటి వాళ్ళు కనీసం చేతనైతే దుప్పట్లైనా మంచి ఆహారమైనా ఉంటుంది, కానీ మన చేతనైంది మనము చెయ్యాలి. ఈ సందర్భంగా నేను మీకు అందరూ ఒక మాట చెప్తాను. మీరు ఆగున్నప్పుడు బస్ స్టాండ్లలో, టీ కొట్ల దగ్గర ఎక్కడైనా అడుక్కు తినే వారు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి చెయ్యి చాచితే, మీ దగ్గర ఉంటే పొర్రపాటున కూడా మీరు వెను తిరగకూడదు. దేవునికి లెక్క చెప్తారు, జాగ్రత్త. మీరు బైబిల్ ఉంది కదా, బీదలను జ్ఞాపకం చేసుకోండి, దిక్కులేని వారిని పరామర్శించండి. That is commanding, that is commanding, that is rule. దేవుడు చెప్పిన ఆజ్ఞ ఇది. కానీ మనం కొన్ని కొన్నిసార్లు మనం నిర్మోహమాటంగా చిల్లలేదు పోమా, లేదు పో, నీ చిల్లర ఎవడికి కావాలి నీ చిల్లరా, లేదు చిల్లలేదు పో, నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తూ ఉంటాం. ఇట్లా చిల్లర చేయాల్సిన అవసరం లేదు ఆమెకి. చిల్లర కోసం కాదు ఆమె అడుక్కునేది. మనం దేవుని బిడ్డలం. చిల్లర చేసుకొని చిల్లరలు మార్చుకొని, ఏమండి దేవునికి చిల్లర మార్చుకొని ఇస్తుంటిమి, అడుక్కుతున్న వాళ్ళకు చిల్లర మార్చుకొని ఇస్తూ ఇచ్చి ఇచ్చేస్తుంటే మనం. అది మన గలీజు బుద్ధి మంది. చిల్లర కాదు, మీ దగ్గర ఉంటే చేతనైతే ఒక మంచి సహాయం అలాంటి వాళ్ళకు చేయగలిగితే మీ పేర్లు పరలోకంలో దేవుడు రాసి పెడతాడండి. ఆమె చెప్తుంది, అయ్యా ఈ బిడ్డ ఎవరు నాకు తెలియదు, కానీ ఇంత అమౌంట్ ఇచ్చాడయ్యా నాకు. నేను చెప్పాను, మౌనం ఉండమ్మా, కాముగా ఉండమ్మా, కాముగా ఉండని చెప్పి అక్కడంతా ప్రచారం చేసింది. ఒకసారి గమనించండి, ఆర్టీసీ బస్ స్టాండ్లో నేను ఎక్కువ తిరుగుతూ ఉంటాను కాబట్టి ఇవే నా కంటికి ఎక్కువ అనిపిస్తూ ఉంటాయి. నెల్లూరు బస్ స్టాండ్లో, నంద్యాల బస్ స్టాండ్లో, బేతంచెర్ల బస్ స్టాండ్లో ప్రతి నెల జర్నీ చేస్తారు. ఇలాంటి వారి మీద నా కన్నంత ఉంటుంది అనమాట. ఇలాంటి వారి మీద నా కన్నంత. అలాంటి వారికి మనం సహాయం చేయకపోతే ఎవరు చేస్తారండి? మనం దేవుని బిడ్డలం కదా, దేవుని పిల్లలం కదా. మన దగ్గరకు వచ్చి ఎవరైనా నోరు తెరిచి చేయి చేస్తే మనము చిల్లలేదు పో, మన దగ్గర లేదు పో అని అంటే ఎంత దౌర్భాగ్యమైన బుద్ధి, ఎంత శాడిస్ట్ గుణం అసలు అది, ఎంత శాడిస్ట్ గుణం, ఎంత దౌర్భాగ్యమైన బుద్ధి. కొన్ని కొన్నిసార్లు దేవుడే అలా మనల్ని పరీక్షిస్తాడు.
కొన్నిసార్లు దేవుడే అలా మనల్ని పరీక్షిస్తాడు. మనం చెప్పాను అనుకున్న ఒక ఆమె అడుక్కుతున్న ఒక ఆమె ఇక్కడికి వచ్చింది, ఏదో కొన్ని మాటలు చెప్పింది, ఏదో చూపించింది. అయ్యమ్మ పరిస్థితి ఇలా అయ్యే చెప్పింది. నా మనసు ఉండబట్టలేకపోయింది. నా దగ్గర ఉన్న అమౌంట్ అంతా మొత్తం ఇచ్చేసాను, ఆమెకి ఇచ్చేసాను. మనసు ఉండబట్టలేదు. ఇస్తే దేవుడు కాముంటాడా? అంతకంతకు దేవుడు సహాయం చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన ప్రేమగల దేవుడు. హల్లెలూయా. యోగ్యత ఏంటయ్యానంటే ఇతరులకు మంచి చేయడము, దిక్కులేని వారిని, పేదవారిని జ్ఞాపకం చేసుకోవడము. నీ ఇంటి దగ్గరకో, నువ్వున్న స్థలం దగ్గరకో, నువ్వున్న బైక్ దగ్గరకో, నీ దగ్గరికి ఎవరైనా వచ్చి చేయి చాస్తే నీ దగ్గర ఉంటే లేదు అనకుండా నువ్వు చేతనైంది చెయ్యగలిగితే నా దేవుడు పరలోకంలో నీ ఫలం అధికము చేస్తాడు.